అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part eighteen. Hitesh, దీని ప్రేమతో ఇదిగో ఇలా పిచ్చి పట్టిస్తుంది మా, త్వరగా డాక్టర్ కాల్ చేయమా అంటాడు కన్నీళ్లతో. మధుర గారు హాస్పిటల్లో కాల్ చేసి డాక్టర్ సౌమ్యను పంపించండి ఎమర్జెన్సీ అని చెప్పి చతురు పక్కన కూర్చుని, హితు నేను తనను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటారు. లేదు మా, డాక్టర్ వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అంటాడు హితేషు. మధుర గారు ఒళ్ళు కాలిపోతుందిరా, బాడీ అంతా తడిక్లాత్తో తొడవాలి అంటారు. హితేషు సరేమా నేను బయట ఉంటాను అని డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సౌమ్య రావడం చూసి హితేషు మధుర గారి దగ్గరకు వెళ్ళి, డాక్టర్ వచ్చిందమ్మా, నేను చెప్తే బాగుండదు, సో నువ్వే తనకు విషయం చెప్పు అని బయటకు వచ్చేస్తాడు. సౌమ్య విషయం తెలుసుకుని చెక్ చేసి, no problem madam, first time కదా అందుకే ఇలా అయ్యింది. కొందరి అమ్మాయిలకి చాలా సెన్సిటివ్ బాడీ ఉంటుంది, దానివల్ల ఇలా అవుతుంది అంతే. నేను మెడిసిన్స్ రాసిస్తాను, అవి వెయ్యండి, ఈవినింగ్కి తను నార్మల్ అవుతుంది. ప్రస్తుతం జ్వరం కంట్రోల్ అయ్యి పెయిన్స్ తగ్గడానికి ఇంజెక్షన్ చేస్తాను, పావు గంటలో తగ్గుతుంది అని ఇంజెక్షన్ చేసి ట్యాబ్లెట్స్ రాసిచ్చి బయటకు వస్తుంది. హితేష్, డాక్టర్ తనకి ప్రెగ్నెన్సీ రాకుండా కూడా మెడికేషన్ ఇవ్వండి అంటాడు. సౌమ్య, what, pregnancy రాకుండానా? ఎందుకు హితేష్ గారు? ప్రతి ఆడపిల్ల భర్తకి ప్రేమగా దగ్గరయ్యేది వాళ్ళ ప్రేమకి ప్రతిరూపంగా పుట్టే బిడ్డ కోసం. అలాంటిది మీరు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారు? తను కన్సీవ్ అయితే మీకు కూడా హ్యాపీనే కదా అంటుంది. హితేషు బాధగా చతుర్వైపు చూసి, తను దీనికే రెడీగా లేదు డాక్టర్, అలాంటిది ప్రెగ్నెన్సీకి ఎలా రెడీగా ఉంటుంది? ప్రతి నెల వచ్చే పీరియడ్స్నే తను భరించలేదు, అలాంటిది డెలివరీ పెయిన్స్ ఎలా భరిస్తుంది? నాకు తన హెల్త్ ఇంపార్టెంటు, తనకి ఇబ్బంది కలిగించే ఎలాంటి హ్యాపీనెస్ నాకొద్దు అంటాడు. అలాంటప్పుడు కలవకుండా ఉండాల్సింది కదా అంటుంది డాక్టరు. అలానే మెయింటైన్ చేస్తూ వచ్చాను, ఒక టూ ఇయర్స్ వెయిట్ చేద్దామని చెప్పాను, కానీ వింటేనా అని చతుర్వైపు చూసి, ఉందిగా ఉందిగా నా బేబీ గొడవ గొడవ చేసింది, నేనెక్కడ దాన్ని దూరం అవుతానో అనే భయం, అందుకే ఒప్పుకోలేదని మాట్లాడటం మానేసింది. ఎంత ప్రయత్నించినా వినలేదు, అది అలా ఉంటే నాకు అస్సలు తోచదు, అందుకే తప్పలేదు అంటాడు హితేషు. సౌమ్య, మీ వైఫ్ అంటే మీకు అంత ప్రేమనా అంటుంది. హితేషు చతుర్వైపు ప్రేమగా చూస్తూ, ప్రేమ కాదు ప్రాణం, తను నాకు దొరకటం నా అదృష్టం అంటాడు నవ్వుతూ.
అయినా ఒక్కసారికే తనకి ప్రెగ్నెన్సీ వస్తుందని ఎందుకు అనుకుంటున్నారు అని అడుగుతుంది సౌమ్య. హితేష్, తన గురించి నాకు తెలుసు డాక్టర్, తన మెన్స్ట్రువల్ సైకిల్ కరెక్ట్గా ఉంటుంది, ఇది తనకి పీక్ టైం, సో ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటాడు. సౌమ్య, గ్రేట్, మీ వైఫ్ గురించి ప్రతీదీ చాలా క్లియర్గా తెలుసుకున్నారు, చాలా ప్రేమిస్తున్నారు, చాలా కేర్ తీసుకుంటున్నారు, okay I will give medicine అని ఒక ట్యాబ్లెట్ రాసిస్తుంది. హితేష్ అది తీసుకుని thank you అని చెప్పి లోపలికి వెళ్ళి, మా నేను మెడిసిన్స్ తెప్పిస్తాను అని చెప్పి వస్తుంటే, హితేష్ గారు కొంచెం నన్ను డ్రాప్ చేయగలరా, నా కారు ప్రాబ్లం ఉంది, సో ఎమర్జెన్సీ అని క్యాబ్లో వచ్చేసాను, ఇప్పుడు క్యాబ్ బుక్ అవడం లేదు అని అడుగుతుంది సౌమ్య. హితేష్ ఓకే అని I will arrange for that అని కిందకెళ్ళి డ్రైవర్ని పిలిచి మేడంని హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేయి అని చెప్పి తను మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్తుంటే వాళ్ళ ఇంట్లో పనిచేసి ఇంకొక అతను వచ్చి, సార్ అవి నేను తెస్తాను, మీరు మేడం దగ్గర ఉండండి సార్ అనగానే హితేష్ thanks Ramanaiah అని తనకి స్లిప్ ఇస్తాడు. సౌమ్య మనసులో ఇంట్లో పనిచేసే వాళ్ళకు కూడా తెలిసిపోయిందేమో సార్ గారికి మేడం అంటే ప్రాణమని, తన మీద కూడా వీళ్ళు చాలా కన్సర్న్ చూపిస్తున్నారు, ఇంట్రెస్టింగ్, వీళ్ళ గురించి తెలుసుకోవాలి అనుకుంటుంది. హితేష్ సౌమ్య వైపు తిరిగి, మీరు తనతో వెళ్ళండి, ఎక్కడ డ్రాప్ చేయమంటే అక్కడ డ్రాప్ చేస్తాడు అని చెప్తాడు. సౌమ్య చిన్న స్మైల్తో thank you bye అని వెళ్ళిపోతుంది. హితేష్ చిత్ర దగ్గరికి వెళ్తాడు. కారులో వెళ్తుండగా సౌమ్య, మీ మేడం అంటే మీ అందరికీ చాలా అభిమానం ఉన్నట్టుంది అంటుంది. డ్రైవరు, హా మేడం, ఆ ఇంట్లో ప్రతి కూడా మమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లానే చూస్తారు. మేము వాళ్ళ దగ్గర పనిచేస్తున్న ప్రతి చిన్న విషయానికి మమ్మల్ని పిలవరు, పంపించరు. డ్యూటీ టైమింగ్స్ దాటాక మీ ఇంట్లో ఫ్యామిలీ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, వెళ్ళండి అని అరుస్తారు కూడా అని నవ్వి, ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీ అయితేనే పిలుస్తారు. చిత్ర మేడం వచ్చి త్రీ మంత్స్ మాత్రమే అయ్యింది, కానీ మమ్మల్ని అందరినీ పేర్లతో కాకుండా వరుసలు పెట్టి పిలుస్తుంది పిలుస్తారు. మా అవసరాలు మేము చెప్పకుండానే తెలుసుకుని సార్తో మాట్లాడి అవన్నీ చేసేస్తారు. మేడం ఏం చెప్పినా ఇంట్లో వాళ్ళు ఆలోచించకుండా చేసేస్తారు. మా పిల్లల్ని వాళ్లే చదివిస్తున్నారు అంటే దానికి కారణం చిత్ర మేడంనే అంటాడు. సౌమ్య అంటే ముందు వాళ్ళు పట్ ముందు అంటే ముందు వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదా? డ్రైవరు వాళ్ళే చూసుకునేవాళ్ళు మేడం, కానీ మా అమ్మాయి మెడిసిన్ చదువుతుంది, తనకి ఫ్రీ సీట్ వచ్చినా ఖర్చు చాలా ఎక్కువ ఉంటుందని నేనే వద్దని తన్ని చేర్పించలేదు. వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కదా అని వాళ్ళతో అంత ఖర్చు ఖర్చు పెట్టించలేను కదా మేడం, అందుకే వద్దని అన్నాను. ఆ విషయం ఎలా తెలిసిందో ఏంటో. చిత్ర మేడం సార్తో చెప్పి ఇంట్లో వాళ్ళందరూ నన్ను తిట్టి తనని మెడిసిన్ జాయిన్ చేసి వాళ్లే చూసుకుంటున్నారు అంటాడు. సౌమ్య మీ సార్కి మీ మేడం అంటే చాలా ప్రేమ అనుకుంటా అంటుంది. డ్రైవరు అంతకంటే ఎక్కువ మేడం. చిత్ర మేడం వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు చూడాల్సింది, సార్లా ఎవ్వరూ చూసుకోలేరు. మేడంకి వాళ్ళ నాన్న అంటే చాలా ప్రేమ. ఆయన మరణాన్ని మేడం తీసుకోలేకపోయారు, డిప్రెషన్లో వెళ్ళిపోయారు. మేడంని మళ్ళీ నార్మల్ చేయడానికి సార్ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. అనుక్షణం తనను కనిపెట్టుకుని ఉన్నారు. వన్ మంత్ పట్టింది మేడం నార్మల్ అవడానికి. సార్కి మాత్రమే కాదు, మధురమ్మ గారికి కోడలంటే ప్రాణం. చిత్ర మేడం ఏడిస్తే చాలు దేని గురించో కూడా తెలుసుకోకుండా ఆ రోజు హితేష్ సార్ని బాగా తిట్టేస్తారు. మహేంద్ర సార్ అయితే నాకు నా కోడలు సంతోషమే ముఖ్యం అంటారు. తను హ్యాపీగా ఉంటే నా కొడుకు మొహంలో కనిపించే సంతోషంకి ఏమి ఇచ్చినా తక్కువే అంటారు అని చెప్తాడు driver. Soumya great husband great family అంటుంది. చిత్ర మేడం కూడా అంతే ప్రేమ. మేడం రోజు ఆఫీస్కి వచ్చి సార్ని చూసుకుంటారు. ఆయనకు ఆఫీస్ వర్క్లో హెల్ప్ చేయడం, తినిపించడం, తనే అన్నీ అవి చూసుకోవటం. వాళ్ళలా ఏ భార్యాభర్తలు ఉండరు మేడం అంటాడు ఆనందంగా. సౌమ్య గుడ్, నేను కూడా ఇలాంటి హస్బెండ్ని చూడలేదు అని మనసులో, ఏ మగాడు భార్య దగ్గర తనలో కలిగే ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేడు. ఆ టైంలో ఏం చేస్తున్నారో కూడా అర్థం కాకుండా చేసేస్తారు. అలాంటిది తన ఒంటి మీద చిన్న గాయం కూడా కాకుండా అంత సున్నితంగా హ్యాండిల్ చేశాడంటే నిజంగా చాలా ప్రేమ ఉండి ఉండాలి అనుకుంటుంది. ఈ డాక్టర్ ఏంటో అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది. హితేషు మా తనని లేపు, ఏమైనా తినిపించి ట్యాబ్లెట్స్ వేద్దాం. డాక్టర్ ఏమంది తన కండిషన్ గురించి? ఒక అమ్మాయి దగ్గర అడిగితే బాగుండదు కదా అని అడగలేదు అంటాడు. మధుర గారు తను డాక్టర్ నాన్న, చిత్ర నీ భార్య, తన గురించి తెలుసుకోవటానికి నువ్వేం ఆలోచించే పని లేదు.
అని, ఫస్ట్ టైం కదా కొందరికి అలానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు అన్నది. ట్యాబ్లెట్స్ వేస్తే సాయంత్రం కల్లా నార్మల్ అవుతుందని చెప్పింది అని చెప్తారు. హితేషు సరేమా అని, నేను వెళ్ళి తన కోసం టిఫిన్ తీసుకొస్తాను, నువ్వు మాత్రం తన దగ్గరే ఉండు అంటాడు. మధుర గారు నవ్వి నువ్వే ఇక్కడుండు, నేను వెళ్తాలే అని లేచి వెళ్తారు. హితేషు చతురను ఒళ్ళో తీసుకుని భయపెట్టేశావు కదే, నీతో ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉండాలి అని పెదవుల మీద అంటి అంటనట్టు ముద్దు పెట్టి త్వరగా లేచి ఇల్లంతా తిరగవే, నిన్ను ఇలా చూస్తే నాకు కన్నీళ్ళు ఆగడం లేదు అని బాధపడుతుంటే చతురకు వినిపించి మెల్లగా కళ్ళు తెరిచి హితే హితేష్ చేతిని పట్టుకుని నేను బాగున్నాను సార్, నాకేం కాలేదు అంటుంది చిన్నగా. అది నేను చెప్పాలి బేబీ, నేను వద్దన్నా వినకుండా మొండి చేసి చూడు ఇప్పుడు ఎలా అయ్యావో అంటాడు హితేషు. చిత్ర ఆకలిగా ఉంది సార్ అంటుంది. అమ్మ వెళ్ళింది తీసుకురావడానికి, ఆలోపు నువ్వు ఫ్రెష్ అవ్వు అని తనని ఎత్తుకుని వాష్రూమ్ తీసుకెళ్ళి స్టూల్ మీద కూర్చోబెట్టి తనే బ్రష్ చేయించి ఫేస్ వాష్ చేసి తీసుకుని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టగానే చిత్ర నవ్వుతూ మీరు ఇచ్చిన హ్యాపీనెస్ ముందు నాకు ఇది పెద్ద ప్రాబ్లమే కాదు సార్, మీరు అలా ఉండకండి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే హితేష్ నవ్వేసి చిత్రమొహాన్ని చేతిలో తీసుకుని ఇంకోసారి ఇలా మొండి చేస్తే అస్సలు ఒప్పుకోను అంటుంటే చిత్ర తన్ని కూల్ చేయాలని హితేష్ని హగ్ చేసుకుంటుంది. ఇంతలో మధుర గారు టిఫిన్ తీసుకుని వస్తారు. హితేష్ ప్లేట్ని తీసుకుంటే మధుర గారు తన చేతి మీద కొట్టి నా కోడలికి నేను తినిపించుకుంటా కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అరుస్తారు. హితేష్ నా పెళ్ళాం మీద నేను ప్రేమ చూపించుకోకూడదు కానీ నువ్వు చూపించవచ్చు మరి అంటాడు ఉడుక్కుంటూ. మధుర గారు చిరుకోపంగా దానికి కూ కాస్త ఊపిరి ఆడనివ్వు, కొంచెం జ్వరం తగ్గిందో లేదో అప్పుడే హగ్గులు కిస్సులు మొదలు పెట్టేశావు గాడిద అంటారు. అత్తయ్య సార్ నేమి అనకండి, ఆయన హగ్ చేసుకుంది నేను అంటుంది అలిగి కూర్చుని. మధుర గారు నవ్వుతూ నువ్వు వాడి సపోర్టు, ఇద్దరికిద్దరే సరిపోయారు ఇద్దరు అని చిత్రకు తినిపిస్తూ చూసావా చిత్ర, వాడు దగ్గరైతే ఇలా ఇబ్బంది పడతావనే ఇన్ని రోజులు వాడు నిన్ను ఆపుతూ వచ్చాడు, నువ్వేమో వినకుండా ఫీల్ అవుతూ వచ్చావు, వాడికి నువ్వంటే ప్రాణం చిత్ర అని నీ మొండితనంతో మొత్తానికి వాడిని గెలిచావు, ఇప్పుడు నువ్వు ఇలా వీక్ అవ్వకూడదు అంటే బాగా తినాలి చిత్ర అంటారు. చిత్ర సిగ్గుపడుతూ అలాగే అత్తయ్య అంటుంది. హితేష్ వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.